మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వేల రైతాంగంతో పాటు రైతు కూలీలు ఇంత పట్టెడన్నం తినగలుగుతున్నారని చెప్పారంటే జవహర్ రోజ్గార్ యోజన కార్యక్రమం చెప్పి చెప్పండి తప్పదని చెప్పారు. దానికి నిధులు కేటాయింపు ఏదైతుందో పెంచవలసిన ఆవశ్యకత ఉందా లేదని చెప్పండి నేను. మీరు ఇంకోవైపు ఏదైతుందో అందరికీ ఇల్లు దేశం లోపల ఏదైతుందో రాబోయే 4 సంవత్సరాల కాలంలో అందరిని ఇంట్లో చేస్తా అని చెప్పి అంటాడు. సంతోషం నాయన. ఇక్కడ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గృహ నిర్మాణ కార్యక్రమం కింద గత బడ్జెట్ లో 30,000 కోట్లు ఉంటే సరాసరి ఇవాళ 20,000 కోట్లు తగ్గించింది. గత ఆర్థిక బడ్జెట్ ఏదైతుందో 24-25లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గృహ నిర్మాణ కార్యక్రమానికి ఏదైతుందో దాదాపు 30,000 కోట్ల బడ్జెట్ కేటాయింపు చేస్తే ఇప్పుడు అది పెంచాలి. దాన్ని ఏం చేసిండు? 10,000 కోట్లు తగ్గించి నువ్వు ఏ విధంగా అందరికి ఇల్లు నిర్మాణం సమకూర్చగలుగుతావు చెప్పట్టు నేను. దయచేసి వాళ్ళ ఈ కార్యక్రమం ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించడానికి, కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ ఇచ్చిన పిలుపు మేరకు మన జగిత్యాల జిల్లా కేంద్రంగా మిత్రులు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ గారి నాయకత్వం లోపల ఈ కార్యక్రమం చేపడుతుంది. మరి తెలంగాణ ప్రాంతంలో ఏదైతుందో సాగునీటి సౌకర్యాలు మెరుగుపరచాలని చెప్పిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టే నిర్మాణం తలపెట్టమే. మరి గత ప్రభుత్వ వైఫల్యమా, కేంద్ర ప్రభుత్వ నిరాదరణ, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ నిర్మాణానికి ఒక్క రూపాయి కూడా మన కేంద్రానికి సహకారం పొందలేకపోయినా. ఒక్క రూపాయి అంటున్నా నేను, 1,20,000 కోట్లు ఈ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ రీడిజైన్ నెపంతో మీ మేడిగడ్డ అన్న సుందరతో ఏదైతుందో 1,20,000 కోట్లు అప్పులు జరిగిందని చెప్పండి. మీరు ఆంధ్ర రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్ట్ ఇస్తున్నారు జాతీయ ప్రాజెక్టుగా, సంతోషం నాయన, మాకేమైతే లేదు. కానీ మన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కంటే జాతీయ ప్రాజెక్ట్ గుర్తు పొందగలిగినట్లయితే కనీసం తెలంగాణ రాష్ట్రానికి ఒక జాతీయ ప్రాజెక్టే మంజూరు పొందినట్టుకు అవకాశం లభిస్తుంది కదా. దయచేసి ఆలోచించండి. ఈ నిరసన కార్యక్రమం అనేది ఏదైతుందో నేను రాజకీయ పార్టీగా మనం ఏదో అధికార పార్టీపై ఒక నిందారూపంగా చేస్తుందని చెప్పిన అవసరం వీల్లేదు. ఇది తెలంగాణ ప్రజల మనోభావాలను ఏదైతుందో వ్యక్తం చేసే విధంగా, తెలంగాణ ప్రజల మనోభావాలను వ్యక్తం చేసే విధంగా చెప్పారు. యావత్ తెలంగాణ ప్రాంత ప్రజల గ్రామ గ్రామాల పట్టణాలన్నీ కూడా చెప్పంటున్నా. అది ఏంట్రా కేంద్ర ప్రభుత్వం ఇంత అన్యాయమా? మన తెలంగాణ రాష్ట్రంలో భాగం కాదా? మరి ఎందుకు ఇంత వివక్ష అనే భావన వ్యక్తం చేస్తుంటే మరి నిరసన కార్యక్రమం ఏదైతుందో, ఇంత మండు టెండలు ఏదైతుందో, మరి రాష్ట్ర కాంగ్రెస్ పిలుపు మేరకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చొరవతో ఏదైతుందో ఇంత పెద్ద ఎత్తున దీన్ని సఫలం చేసి సహకరించినటువంటి యొక్క పేద కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఏ, మహిళా కాంగ్రెస్, మైనార్టీ సెల్, దళితులు, బలహీన వర్గాలు అందరూ కూడా చెప్పండి. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో దళితులకు, బలహీన వర్గాలకు అండగా నిలబడే విధంగా, రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు ఏదైతుందో చిత్తే జనాభా ఉత్తే హిస్సెదారి అనే విధంగా ఏదైతుందో ఇవాళ నిన్న రిపోర్ట్ సబ్మిట్ చేయబడింది. రేపు ప్రత్యేకంగా శాసనసభ సమావేశాలు పిలవడం జరిగింది. ఏ విధంగా బలహీన వర్గాలకు మనం వాళ్ళ హక్కులు కల్పన కొరకు ఏదైతే ప్రభుత్వం మరి చొరవ తీసుకోకపోతే ముందుకు పోతున్నట్టు అంశం చర్చించడానికి రేపు శాసనసభ సమావేశం ప్రత్యేకంగా మరి చేపట్టబడుతుందని చెప్పాను. ఏదైనా కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుండి ఈనాటి వరకు దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మా ముస్లిం మైనార్టీ మా ఆడబిడ్డల సంక్షేమమే ప్రధానమని భావించే విధంగా కృషి చేస్తున్న విషయం మీకు తెలియదు కాదు. నేను ఇంకా ఎక్కువగా సమయం తీసుకోకుండా ఇందులో పాల్గొన్నటువంటి మిత్రులకు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిపించే విధంగా మోడీ గారు భారతీయ జనతా పార్టీ ఏదైతుందో తెలంగాణ గురించి ఆలోచింప చేసే విధంగా బడ్జెట్ ఆమోదం పొందబోతుంది ఇంకో నెల రోజులైతే.